Hi, good morning all. I am Dr. Hima Bindu, Consultant Obstetrician and Gynecologist, Asian Hospitals, Kadapa. Last వీడియోలో మనం సర్వైకల్ కార్సినోమా అంటే గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ గురించి తెలుసుకున్నాము. దానిలో భాగంగా హెచ్పివి వ్యాక్సినేషన్ గురించి డిస్కస్ చేశాము. అయితే ఈ వీడియోలో ప్యాప్స్మియర్ స్క్రీనింగ్ గురించి తెలుసుకుందాం. ప్యాప్స్మియర్ స్క్రీనింగ్ అనేది గర్భాశయ ముఖద్వారంలో అబ్నార్మల్ సెల్స్ ఉన్నాయా అని గుర్తించడానికి చేసే పరీక్ష. 21 సంవత్సరం నుండి 60 సంవత్సరాల లోపు మహిళలకు చేయడం జరుగుతుంది. ఇది ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి చేయించుకోవాలి. ఈ Pap smear screening along with HPV testing, co testing అంటాము. ఈ కో టెస్టింగ్ 5 సంవత్సరాలకి ఒకసారి చేయించుకున్నా సరిపోతుంది. మనం ప్యాప్స్మియర్ స్క్రీనింగ్కి లిక్విడ్ బేస్డ్ సైటాలజీ అనే మెథడ్ ద్వారా శాంపుల్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. లిక్విడ్ బేస్డ్ సైటాలజీలో సైటో బ్రష్ అనే ఒక చిన్న బ్రష్ ద్వారా మనం శాంపుల్ కలెక్ట్ చేసి ల్యాబ్కి సెండ్ చేస్తాము. ఈ పరీక్ష చాలా సింపుల్, ఈజీ అండ్ పెయిన్లెస్, అంటే ఏ మత్తు అవసరం లేదు. 5 నిమిషాల్లో చేసే ఓపీడీ పరీక్ష. సాధారణ మహిళలు కూడా వాళ్ళ ఫ్రీ టైంలో హాస్పిటల్కి వచ్చి ఈ టెస్ట్ చేయించుకొని వెంటనే ఇంటికి వెళ్ళొచ్చు.